Cyberabad police commissioner Avinash Mohanty యాన్యువల్ కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాది ఎంతో అద్భుతమైన ప్రగతిని సాధించి అనేక ఇంపార్టెంట్ కేసులను సైతం ఛేదించామన్నారు.
We had a lot of uh, things happening. Uh, మీ అందరికి తెలుసు, రైట్ ఫ్రమ్ ఎలక్షన్స్ రావటం, డిఫరెంట్ ఫెస్టివల్స్ అయినాయి. మా దగ్గర పెద్ద లార్జ్ స్కేల్ ఈవెంట్స్ కూడా జరిగినాయి because of so many locations. H I C C ఉంది, జిఎంఆర్ అరేనా ఉంది, అలాగే దానికోసం చాలా ఈవెంట్స్ కూడా జరిగినాయి. సో ఇప్పుడు last year when we met around this time, so అందరూ what what are the priorities of Cyberabad Police అని అడిగారు అప్పుడు. So Cyberabad Police at that time we had discussed that the coming టైమ్స్లో the maximum police the time would be taken up by cyber crimes, economic offences. And this year మనకి ఒక మెయిన్ ప్రయారిటీగా ఏం పెట్టుకున్నామంటే దట్ ఎవరైనా పోలీస్ స్టేషన్ వస్తే with a complaint that makes out a cognizable offence, అంటే ఒక కాగ్నిజబుల్ కేసు వచ్చే ఎవరైనా కంప్లైంట్ తీసుకొని వస్తే ఖచ్చితంగా అది కేసుగా కట్టాలి అని మేము ఒకటి అనుకున్నాం. And that was one of our main priorities. So free registration of cases, whether it's a cyber crime, it's a small theft, whether it is a land related issue, ఏదైనా ఉంటే కేసు కడతాం ఫస్ట్, దాని తర్వాత దానికి ఇన్వెస్టిగేట్ చేసామని అదే ఒక ఐడియాతో ముందుకు వెళ్ళాం. సో this year మేము కాగ్నిజబుల్ క్రైమ్ చూస్తే థర్టీ సెవెన్ థౌసండ్ రఫ్లీ, మీకు I hope everybody has this this thing. So thirty seven thousand eight hundred six hundred cases రఫ్లీ register చేశాం. సో అది ఒకటి ఉండేది. అండ్ then మీ అందరికీ తెలుసు, సైబరాబాద్లో చాలా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా ఉంటాయి. So in these land related issues police ఏ ఎలాంటి ఇష్యూస్లో we should intervene, అంటే మన ఇంటర్వెన్షన్ ఎక్కడ ఉంది, ఎక్కడ మన ఇంటర్వెన్షన్ లేదు, దానికి ఒక క్లారిటీ తీసుకురావడానికి చాలా ఇంపార్టెంట్ ఉండేది. సో we మీ అందరికి తెలుసు, ముందు కూడా సైబరాబాద్ పోలీస్ది కొన్ని ఎస్ఓపీస్ ఉండేది. And then there are some accepted and ప్రొసీజర్స్ అండ్ సమ్ పద్ధతులు ఉన్నాయి లా ప్రకారం which police has to take up. So దాని ప్రకారం మేము యాజ్ ఫార్ యాజ్ మన పోలీస్ వర్క్ is concern, మన వర్క్ చూసుకొనే ఎక్కడి వరకు మా ఇంటర్వెన్షన్ అవసరం, ఎక్కడ క్రిమినల్ కేసు అవుతుంది, అక్కడ కేసు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. సో మీరు ఈ ఇయర్ చూస్తే ఆ, మన క్రైమ్ బ్రేకప్ చూస్తే ఒక thirty two percent of the overall crime cyber క్రైమే ఉంది. కమింగ్ పేజెస్లో మీకు ఆ బ్రేకప్ కూడా ఇచ్చాము, ఎన్ని కేసెస్ నమోదైంది, ఎంత అమౌంట్ లాస్ అయింది, ఆ, ఎంత పుట్ ఆన్ హోల్డ్ అయింది, ఆ, ఎంత రీఫండ్ అయింది టు విక్టిమ్స్. సో ఇయర్ మీరు చూస్తే ఒక fairly big amount, close to seventy crores almost refund అయింది to victims. So this is దీంట్లో లాస్ట్ ఇయర్ అమౌంట్స్ ఉన్నాయి, దాని లాస్ట్ ఇయర్ అమౌంట్స్ ఉన్నాయి, దాని లాస్ట్ ఇయర్ అమౌంట్స్ కూడా ఉన్నాయి. సో ఈసారి the State Legal Services Authority ఒక దానికి ఒక ప్రొసీజర్ పెట్టింది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఎక్కడెక్కడ అమౌంట్స్ బ్లాక్ అయి ఉన్నాయి ఇన్ the accounts, అవి రీఫండ్ చేయడానికి స్పీడీగా అది we have taken up. So almost seventy crores విక్టిమ్స్కి refund చేశాము this year. Year number of arrest మీరు చూడొచ్చు, సైబర్ క్రైమ్లో బాగానే అరెస్ట్ చేశారు in different types of cases. తర్వాత మీరు చూస్తే ఈ డిజిటల్ ఫ్రాడ్ అని చాలా, డిజిటల్ అరెస్ట్ అని ఆ, ఒక టైప్ ఆఫ్ సైబర్ క్రైమ్ చాలా ఎక్కువగా అవుతుంది. ఇయర్ మీరు స్టాటిస్టిక్స్ చూస్తే అది కూడా బాగా పెరిగింది. మీకు బ్రేకప్ ఆఫ్ కేసెస్ కూడా ఇచ్చాము, which type of cases from highest to lowest.
Cyberabad का जो एनुअल प्रेस मीट कंडक्ट कर रहे हैं, उसमें आपको डेटा ये दिए हैं। तो उसमें जो मेन हमारा एरियाज ऑफ फोकस इस साल था, तो उसमें ज़्यादातर इम्पोर्टेंस हम लोग और जो एरियाज पे ध्यान दिए वो था, एक तो साइबर क्राइम था, जो सबसे रफली बत्तीस परसेंट क्राइम साइबर क्राइम ही है, तो उस पर बहुत ध्यान दिए। उसके अलावा इकोनॉमिक ऑफेंसेस, चीटिंग केसेस, अलग अलग टाइप का जॉब फ्रॉड हो सकता है, डिपॉजिट फ्रॉड हो सकता है। ये भी अब जैसा जैसा सोसाइटी का इवोल्यूशन होता है तो नेचर ऑफ क्राइम भी चेंज होता है, तो ये एक बहुत इम्पोर्टेंट एरिया था। और इस साल जैसे गवर्नमेंट ने बताया, नारकोटिक्स पे बहुत फोकस रहा हमारा। आ, उसके अलावा आ, हम लोग जो लैंड इश्यू साइबराबाद में बहुत रहते हैं, तो उसको एक एक अच्छा जैसे लॉफुल रूल्स प्रोसीजर्स के तहत जिसमें पुलिस का इंटरवेंशन ज़रूरत है, जिसमें केस रजिस्टर करने की ज़रूरत है, वैसे केसेस में इन्वेस्टिगेट करके जैसा आ, होना चाहिए प्रोसीजर के हिसाब से, वैसे हम लोगों ने उस पर ध्यान दिया। आ, उसके अलावा आ, आप देखें कि हम लोगों ने इस साल भारी
कई बार लोगों को उनके खोए हुए मोबाइल फ़ोन लौटाए। करीब आठ हज़ार के करीब मोबाइल फ़ोन इस बार लौटाए गए लोगों को स्पेशल एफर्ट्स करके। उसके अलावा हम लोगों ने आ, हर चीज़ पे, गैंग्स पे हो सकता है, वुमेन सेफ्टी पे हो सकता है, हर चीज़ पे अलग अलग ध्यान दे के एक्टिविटीज़ टेकअप की। एक हम लोगों ने ये पर, परमिशन मैनेजमेंट सिस्टम एक एप्लीकेशन हमारे वेबसाइट में रखा है, जिसके द्वारा लोग जो कोई भी आपको इवेंट है, कोई म्यूजिकल इवेंट है, कोई कॉन्सर्ट है, कोई रन है, मैराथन है, कुछ है, ऐसे चीज़ों के लिए अप्लाई कर सकते हैं, ताकि एक ही जगह आदमी को अप्लाई करना पड़े, अलग अलग जगह नहीं जाना पड़े। तो वैसा एक हम लोगों ने सिस्टम बनाया, वो अभी तक थोड़ा स्टेबलाइज हुआ है। आगे भी उसमें अभी माइक परमिशंस भी उसी में डालने का प्लान है। उसके अलावा जो एस्टेब्लिशमेंट का जो लाइसेंसेस है वो भी उसी में लाने के लिए हम प्लान कर रहे हैं इस साल से। और इस साल भी यही area economic offence, cyber crime रहेगा। आ, उसके अलावा ट्रैफिक में हम लोगों ने कई जगह रोड जहाँ जहाँ चौड़ा करने का आ, आ, मौका था, तो वैसे जगहों पे हम लोगों ने जी एच एम सी के बहुत अच्छे कोऑपरेशन से एच एम डी ए और वाटर वर्क्स, इलेक्ट्रिसिटी सबके बहुत एक्टिव कोऑपरेशन से हम लोगों ने रोड इम्प्रूवमेंट, जंक्शन इम्प्रूवमेंट का काम लिया। कुछ काम अभी भी चल रहे हैं और कुछ महीनों में कंप्लीट हो गए। कुछ काम इस साल हम टेकअप करने के प्लान में है, ताकि अगले पाँच छः महीने में जो छोटे इश्यूज हैं उसको हम रिजॉल्व कर सकते हैं। उसके अलावा हम लोगों ने अपने ही लोगों के लिए वेलफेयर काफ़ी एक्टिविटीज टेकअप किया। जो बच्चे हैं पुलिस वालों के, उनको career counselling S C S C के माध्यम से कराया। उसके बाद एक अच्छा कैंसर स्क्रीनिंग कैंप कराया, जिसमें एस सी एस सी और ग्रेस कैंसर फाउंडेशन के सपोर्ट से हम लोगों ने हर जोन में हेडक्वार्टर्स में अपने लोगों, उनके फैमिलियों को स्क्रीनिंग कराया। और इस साल एक छोटा क्रैश भी हम स्टार्ट किया हमारे स्टाफ के लिए, उसको और थोड़ा इम्प्रूव करने का प्लान है। तो आ, आने आने वाले साल में हम लोग जो जो एक्टिविटीज़ अभी स्टार्ट किए उसको कंटिन्यू करने का जो।